ఆయింట్మెంట్ రాసుకుంటున్నారేమిటండి? ఒక్కసారి కడిగితే రెండు వేలు పూర్తి అవుతాయి. ఇప్పుడే నీళ్లు తీసుకొస్తాను ఉండండి, చూస్తుండు అల్లుడు.
ఒరే, ఇవి చేతులు కావురా, కాళ్ళు అనుకో. నువ్వు సాయం చేసి పెట్టాలరా అల్లుడు.
ఏమిటది?
మీ అత్తయ్యకి మధ్య చాదస్తం మరీ ఎక్కువైపోయిందిరా. ఆ ముదనష్ట వ్రతం ఒకటి మొదలెట్టిందిగా, నీకు తెలుసుగా. పొరపాటున ఆదమర్చి నిద్రపోతున్నా సరే కాళ్ళు కడిగేస్తుందిరా. దాని పాదపూజ కాదు కానీ నా పాదాలు పాచి పెట్టేస్తున్నాయిరా. అసలు ఈ పాదపూజ ఆపితేనే గానీ లలితని పెళ్లి చేసుకుని ఫిట్టింగ్ పెట్టిరా. చచ్చినీ కడుపును పుడతాను.
ఆయింట్మెంట్ తుడిచేసుకున్నారా
అయ్యి బాబు వచ్చేస్తుంది.
అల్లుడు? నేను ఎక్కడా? అక్కడున్నారా?
ఇదే ఛాన్స్.
బావా, ఏమిటి బావా గోడెక్కావు?
ఈ ఎక్సర్సైజ్ చేస్తున్నా గోడ మీద.
కాఫీ తీసుకో.
Thank you.
ఏమిటో బావా, నీకు ఉద్యోగం వచ్చే వరకు నీకు ఉద్యోగం వస్తుందో రాదో, మన పెళ్లి అవుతుందో అవదోనని బెంగ పెట్టుకున్నాను. ఇప్పుడు నీకు ఉద్యోగం దొరికింది కదా, పెళ్లి చేద్దామంటే మూడు మాసం వచ్చింది.
అదే నాకు మండుద్ది. మూడం వెళ్ళాక పెళ్లి చేస్తాను కదా మీ నాన్న. అడ్వాన్స్ గా ఆశీర్వదిస్తున్నాను, వస్తాను.
అప్పుడే వెళ్తావా?
వెళ్ళకపోతే అసలు వాడు వస్తే డేంజర్ అని.
పాడెవడు?
అదే మా బాస్ లీవ్ పెట్టకుండా వచ్చేసాను కదా, అందుకని వెతుక్కుంటూ వచ్చేస్తాడేమో అని భయం.
ఆహా.
వస్తా.
అమ్మ పలుకు జగదాంబ పలుకు, కంచి కామాక్షమ్మ పలుకు, మధుర మీనాక్షమ్మ పలుకు,
ఏ ఊరు బాబు మంది? చిత్తూరు. ఒక దొంగ వెంబడిస్తా ఇలా వచ్చాం.
కనక దుర్గమ్మ పలుకు,
అడుగో ఆడేగా.
అయిపోయాను.
ఏడుకొండల వెంకన్న బాబు పలుకు.
అయిపోయాను. అయ్యో, ఇదే నాకు మండుద్ది. ఈ శనిగాళ్ళు నన్ను వదిలేటట్లేరు. ఇంతవరకు ఒక్క దొంగతనం చేయలేకపోయినా పరుగులు తన్నులు మాత్రం తప్పడం లేదు. అమ్మో, దొంగ జాబ్ చాలా కష్టమైంది. ఇంతకన్నా పోలీసే గౌరవమైన ఉద్యోగం. వెంటనే వెళ్ళి జాయిన్ అయిపోవాలి.
గురు టూ వన్ వన్ చంద్రగిరి నుంచి ఎప్పుడు రావడం?
అదే ఇప్పుడే వస్తున్నాను. వెళ్ళాలిద్దరిని తీసుకెళ్దామని.
అదేంటి గురు, వాళ్ళిద్దరు ఇల్లు ఖాళీ చేసి నీ దగ్గరికి వెళ్ళారు కదా,
వెళ్ళారా?
నీకు తెలీదా?
అది నేను క్యాంప్కి వెళ్ళాను, బహుశా అప్పుడు వచ్చి ఉంటారు.
అంతే ఉంటుందిలే, వస్తాను.
అదే నాకు మండుద్ది. నేను లేనప్పుడు వీళ్ళు అక్కడేం చేస్తున్నారు?
అగో
చూడమ్మా లలిత, నేను ఈ ఆనంద్ గారితో కొంచెం ఘాటుగా మాట్లాడాలి. నువ్వు ఇక్కడే ఉండి మీ అమ్మ వస్తుందేమో చూస్తుండు, మళ్ళీ కాలు కడిగేస్తుంది. ఏమిట్రా ఇంటర్వ్యూకి ఎందుకు వెళ్ళలేదు?
ఉద్యోగం చేయడం ఇష్టం లేక.
ఉద్యోగం చేయడం నీకిష్టం లేకపోతే నా కూతుర్ని నీకివ్వడం నాకిష్టం లేదు. వస్తుందా?
రావట్లేదు నాన్నా.
మేనల్లుడు కదా అని చిన్నప్పటి నుంచి పెంచి పెద్దవాణ్ణి చేయడం నా తప్పురా.
ఏంటి పెద్ద మాట్లాడితే పెంచాను పెద్ద చేశానంటావు? నువ్వేమన్నా పళ్ళు తోమావా, చీమిడి తీసావా, సబ్రుద్దావా, బట్టలు తొడిగావా? అత్తయ్య నన్ను పెంచి పెద్ద చేసింది.
నువ్వెంతంటే నువ్వెంత అనే వరకు వచ్చావు అనమాట. అయితే ఖచ్చితంగా చెప్తున్నాను విను, నీ అమ్మ రావట్లేదు కదా?
రావట్లేదు నాన్నా.
ఏదో ఒక ఉద్యోగంలో చేరకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ లలిత నీకు ఇచ్చి పెళ్లి చేయను.
అంతా నీ ఇష్టమేనా? తప్పుకో. లలిత నేను ప్రేమించుకున్నాం.
ఆగా, ఏంటి ప్రేమించుకున్నారా? నీ మొహానికి ప్రేమ కూడానా? కృష్ణుడు వేషం వేస్తూ మూతిగా మీసాలేంట్రా?
ఏ కృష్ణుడు మీసాలుండవా?
ఉండవు.
ఉండవని నువ్వు చూసొచ్చావేంటి?
నేను చాలా సినిమాలో చూశాను, కృష్ణుడు మీసాలు ఉండవు.
కృష్ణుడు మీసాలు ఉండకపోతే పదహారు వేల మంది butter milk sales girls love చేసేవాళ్ళ?
వాళ్ళు లవ్ చేశారో లేదో నువ్వు చూసావా?
చాలా సినిమాల్లో మేము చూసామండి.
మనం అసలు విషయం వదిలేసి వేరే విషయం.